27వ దావీదు కీర్తన 4వ వచన భాగమును మనం చూసినట్లయితే చూడండి, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను అని దావీదు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా యొద్ద ఒక వరము అడిగాడట. నేను ఒక వరం అడిగి తిని అడిగిన ఆ వరమును వెతుకుతున్నాను అన్నాడు. అడిగింది ఎవరిని? దేవుణ్ణి. దేవుణ్ణి అడిగిన తర్వాత ఆ వరము ఆయన ఇస్తాడు కదా, నువ్వు వెతకడం ఎందుకు అనేది ఒక ప్రశ్న. దేవుణ్ణి వరం అడిగావు, మంచిదే, ఆయన ఇస్తాడు ఎలాగో. అడిగిన వెంటనే ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడని లేఖనములో రాయబడి ఉంది. ఆశ కలిగిన ప్రాణము దేవుడు తృప్తిపరుస్తాడనంటే నీవు అడిగిన వరాన్ని దేవుడు ఇస్తాడు కదా, నువ్వు మళ్ళీ ఎందుకు వెతకాలి? ఎంతమందికి అర్థమవుతుంది ప్రశ్న? వరము అడిగావు, అడిగిన వరమును వెతకడం ఎందుకు? ఆయన ఇస్తాడు కదా, ఇవ్వడా? ఇచ్చేటప్పుడు నువ్వు అడిగామంటే అన్న ఒక 100 రూపాయలు కావాలని అంటేనే సరే ఇంక ఉంటే తీసి ఇస్తావు, ఎందుకంటే నీ దగ్గర ఉన్నాయి కాబట్టి. దేవాది దేవుని దగ్గర అనేక వరములు ఉన్నాయి. దావీదు అడిగింది ఒకే వరాన్ని, ఆ వరాన్ని వెతుకుతున్నాడట. అడిగిన వరము ఒకటే, కానీ ఆ ఒక్క వరమును మరలా వెతుకుతూ ఉన్నాడు. అది అడగడము మన బాధ్యతని, వెతకడము కూడా మన బాధ్యతనేనా? ఇవ్వడము కదా దేవుని బాధ్యత. మనం అనుకుంటున్నాము కదా, ఎన్నోసార్లు ప్రార్థన చేశావు, నీ ప్రార్థనకు ప్రతిఫలము దొరకకపోయింది. ఎన్నోసార్లు దేవుని దగ్గర గోజాడావు, కానీ దేవుని యొద్ద నుండి నీకు ఫలితము రాలేదు. దేవుని యొద్ద నీ దగ్గర సమాధానము దొరకడం లేదు. కారణం ఏమిటనంటే వరములను అడుగుతున్నాము, ఆ వరములను మనము వెతకడం లేదు. దావీదు ఈ సమయమును తెలియజేస్తున్నాడు. ఒక వరమును అడిగాడు, ఆ వరమును వెతుక్కుంటున్నాడు. వరాన్ని ఎందుకు వెతుకుతున్నాడు అనేది ఒక ప్రశ్న అన్నాము. అసలు ఎందుకు వరాన్ని వెతుకుతున్నాడు అనంటే, ఆ వరము దేవుడు ఇలా ఇస్తే తీసుకునే వరము కాదు. దేవుడు ఇలా ఇస్తే అలా తీసుకొని జేబులో వేసుకొని ఇక బయలుదేరే వరము కాదు దావీదు అడిగిన వరం. ఏం వరం అడిగిండనంటే దేవుని యొక్క ప్రసన్నతను అడిగాడు, దేవుని యొక్క సన్నిధిని అడిగాడు, దేవుని యొక్క ఉన్నతమైన సన్నిధిని అడుగుతున్నాడు. ఈనాడు మనము ఎన్ని వరాలు అడిగాము, కానీ దైవ సన్నిధి అనే వరాన్ని మనము ఎన్నోసార్లు మన ప్రార్థనలో జ్ఞాపకుడుగా రాలేదు. ఎన్నోసార్లు మన ప్రార్థనకు దైవ సన్నిధిని కోరాలనే థాట్స్ కూడా మన మైండ్కు రాలేకపోవచ్చు. దేవుని ప్రసన్నతను నీవు అడుగు, దేవుని సన్నిధిని నీవు అడుగు, ఆయన తూచా తప్పక ఇవ్వగలుగుతాడు. అయితే ఆయన ఇస్తూ ఉన్నప్పుడు ఆ సన్నిధిని వెతకవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
ఆ సన్నిధిని వెతకవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎందుకనంటే దావీదు అన్నాడు 8వ వచనములో, నా సన్నిధిని వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెతికెదనని నా హృదయము నీతో అనెను. హల్లెలూయా. నా సన్నిధిని వెదుకుడి అని నీవు సెలవిచ్చావు. ఎవరిని వెతుకుమన్నావు? ఏ పేరు పెట్టావు? దావీదు పేరు పెట్టావా? పెట్టలేదు. సొలొమోను పేరు పెట్టావా? లేదు. మరి ఎవరి పేరు పెట్టావు అంటే ఎవరి పేరు పెట్టలేదు. అలా జనములో అనౌన్స్మెంట్ చేశాను, నా సన్నిధి వెతకండి అని. కానీ రియాక్ట్ అయింది ఎవరు? దావీదు భక్తుడు. దావీదు అంటాడు, ప్రభువా యెహోవా నేనున్నాను, నీ సన్నిధిని వెతుకుతానని. దావీదు రియాక్ట్ అవుతున్నాడు. దేవుని సన్నిధిని వెతకాలి, దానిని పట్టుకోవాలి. అది మనకు వరము, అది మహాభాగ్యము, అది మనకు ధన్యత. దేవుని వరమును అడుగుట మనకు ధన్యత, దేవుని యొద్ద వరమును కోరుట మహాభాగ్యము. అంతకంటే మహాభాగ్యం ఏది లేదు. ప్రియులారా, కోరహు కుమారులు కూడా ఈ వరమును అడుగుతున్నారు. 84 కీర్తన 2వ వచన భాగములో చూసినట్లయితే 84:2 చదవండి ఒకసారి. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఆశతో ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుతున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము ఆనందముతో కేకలు వేయుచున్నది. హల్లెలూయా. కోరహు కుమారులు కూడా ఇదే ప్రార్థన చేస్తున్నారు. ఏమని? యెహోవా మందిరావరణములను చూడవలెనని. ఎంతమందికి ఉన్నదండి కోరిక? నీ సన్నిధికి ఎప్పుడు రావాలి, ఎప్పుడు నీ సన్నిధిని కనబడాలి, ఎప్పుడు నీ సన్నిధిలో నేను ఉండాలి అనే థాట్స్ మనకు నిద్రలో కలలో కూడా మరవకూడని గొప్ప సంఘటనలు. నిద్రలో మర్చిపోకూడదు. ఎప్పుడు కానీ మరిచే సంగతులు కావు కావు కావు. ఏమిటి అనగా తన ప్రసన్నతను, తన సన్నిధిని వెతకడము, ఆ సన్నిధిలో ఉండడము, అది మహాభాగ్యము, మహాధన్యత. మందిరానికి రావాలి అని ఎంతమంది ఎన్ని రకాలుగా కోరుకుంటారో వారు ధన్యులవుతారు. ప్రియులారా, సన్నిధిని వెతకాలి అనే కోరిక నీకున్నది అనుకోండి, సాకులు ఉండవు. సన్నిధిని వెతకడానికి కాలినడకన కూడా బయలుదేరే భక్తులు ఉన్నారు. వెళ్ళితే అడుగు ముందు పడితే ఎర్ర సముద్రము కూడా పాయలవుతుంది, అవునా కదా? ఆ అడుగే వేయక ఇంట్లో మొత్తం కూర్చొని సెటరైట్ చేసుకొని జేబులో పైసలు ఎత్తుక్కుంటూ డ్రెస్సు ఇస్తున్నదా లేదా చూసుకొని, గుండుకు షాంపు ఉన్నదా లేదా చూసుకొని, సోపు ఉన్నదా లేదా చూసుకొని, ఇవేమీ అన్ని అనుకూలంగా లేకపోతే మందిరానికి రాకుండా అన్ని అనుకూలంగా ఉంటే మందిరమునికి రావాలి అనే కోరిక సన్నిధిని వెదికే వాళ్లకు ఉండే లక్షణం అయితే కాదు.
దేవుని సన్నిధిలో వెతకవలసిన లక్షణం ఏమనగా, నా సన్నిధిని వెతకండి అని జనములో ఇలా వాయిస్ వినబడగానే దావీదు, ప్రభువా నీ సన్నిధిని నేను వెతుకుతాను, నిత్యము వెతుకుతాను, నీ ప్రసన్నతను వెతుకుతాను, నీ సన్నిధి నాకు దొరికే వరకు వెతుకుతాను, అది పట్టుకుంటాను అంటాడు భక్తుడు. దానిని వెతుకుతున్నాను, పట్టుకుంటున్నాను. 63వ కీర్తన భాగములో కూడా దావీదు భక్తుడు అన్నాడు. 63 ఒకసారి చూడండి, ఆ 2వ వచనము 63:2 చదవండి. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. దేవుని బలమును, దేవుని ప్రసన్నతను, దేవుని సన్నిధిని చూడాలి, తన బలాన్ని నేను చూడాలి అని ఆశతో ఎదురు చూస్తున్నారట భక్తులు. ఏ ఆశతో వచ్చామండి మనం మందిరానికి? ఏ కోరికతో వచ్చాం? ఈ దినము నేను దేవుని ప్రసన్నతను చూడాలి, దేవుని మహిమను కలలార చూడాలి అనే ఆశ, కోరిక అతి తీవ్ర స్థాయిలో ఉండాలి. అతి బలమైన తీవ్ర స్థాయిలో తన సన్నిధిని వెతకాలనే కోరిక ఉండాలి. ఈ దినము నేను దేవుని ప్రసన్నతను చూసి తీరాలి అనే కోరికతో మోకరించి ప్రార్థన చేయాలి. మందిరంలోనికి రాగానే మోకరించి ప్రార్థన చేసి కన్నీళ్లు కార్చి, ప్రభువా నీ సన్నిధి నాకు కనబడకపోతే ఇక్కడ నుండి నేను వెళ్ళనే వెళ్ళను అనే దేవుని దగ్గర వాదన పెట్టుకోవాలి. ప్రభువా నీ బలము కావాలి, నీ సన్నిధి చూడాలి, నీ ప్రసన్నత నాకు కనబడాలి, నేను కోరుతున్నాను ప్రభు, నాకు సహాయము చేయమని అడగాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మేలు చేయగలుగుతాడు. అప్పుడు దేవుడు మనకు తప్పక సహాయము చేయగలుగుతాడు. దేవుని సన్నిధానములో, దేవుని వరములలో అత్యుత్తమమైన వరము దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత, దేవుని బలము, దేవుని యొక్క ఆశ్రయము. అది మనందరికీ మేలైనది, ప్రతి భక్తునికి మేలైనది అది. కానీ ఈనాడు అలాంటి వ్యక్తులను మనము చూడలేకపోతున్నాం. దావీదులాగా తండ్రి నీ సన్నిధిని నేను వెతుకుతును అని అనడం లేదు. నా శరీరము క్షీణించుచూ ఉన్నను. చూడండి 63:2లో కిందికి, నీళ్లు లేకయుండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొనుచున్నది, నీ మీది ఆశ చేత నిన్ను చూడవలన నా శరీరము కృషించుచున్నది. హల్లెలూయా. నా శరీరము కృషించిపోతున్నది, బలహీనమైపోతుంది. ఎంత ఆశను ప్రియులారా! ఈ కోరిక లేకుండా ఇలా ముట్టగానే అలా డబేలు మన కింద పడి విడిపోయే శక్తులు కోరుకుంటున్నాం మనం. ఇలా ముట్టగానే అలా కింద పడాలి, విడుదల కావాలి, వెంటనే రిజల్ట్ రావాలి. ప్రార్థన చేశామా రిజల్ట్ రావాలి. ఇంకా అయ్యగారు చేయి పెట్టాడా వెంటనే విడుదల కలగాలి. సంఘం ప్రార్థించిందా సంఖ్యలు వెంటనే విడిపోవాలి. ఈ కోరికలు మనకున్నాయి, కానీ దానికి తగినట్టు హృదయములను మనము సిద్ధం చేసుకోలేదు. మన హృదయములు దానికి తగినట్టుగా లేవు. అంటే ప్రతిసారి అస్తమానము దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలు జరగాలనుకుంటున్నాము, కానీ ఆ కార్యాలు జరగడానికి మనం రెడీగా ఉన్నామా అనేది చూడట్లేదు. దేవా, నీ కార్యము నా పట్ల నెరవేర్చుమని అంటున్నాము, దాన్ని అనుభవించుటకు నేను రెడీ ప్రభువా, నాకు నీ కార్యం జరిగించుము అని అడగట్లేదు. ప్రియులారా, లూకా సువార్తలో తెలియజేస్తున్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయం 8వ వచన భాగము చదవండి. లూకా సువార్త 15:8 చదవండి ఒకసారి. స్త్రీ అక్కడ కనబడుతున్న విషయం చూడండి. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములు ఉండినను ఒక నాణెము పోగొట్టుకొని ఎడల ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదుకును. ఒక నాణెము, 10 నాణెములలో ఒక నాణెమే కదా పోయింది అని విడిచిపెడుతుందా? అది దొరుకు వరకు దీపము తెచ్చి చీకటిగా ఉంటే వెతుకుతుందట. దొరికే వరకు వెతుకుతూనే ఉంటుంది. ఇల్లంతా ఊడుస్తుంది, చిందర వందరు అంతా చేసేసి ఆఖరుకు ఆ నాణెమును దొరికించుకుంటుంది. ఎందుకు అనంటే నాణెము యొక్క విలువ తెలుసు కాబట్టి, నాణెము యొక్క గొప్పతనము తెలుసు కాబట్టి, దానికి ఉన్న విలువ తెలుసు కాబట్టి వెతికింది. మరి దేవుని విలువ తెలియదా? దేవుని సన్నిధిని విలువ తెలియదా? దేవుని యొక్క విలువను నీవు ఎరిగి ఉండాలి. దేవుని విలువను నీవు గుర్తెరగాలి, దేవుని సన్నిధిని గుర్తెరగాలి, దేవుని యొక్క బలమును గుర్తెరగాలి. అది ఉన్నతమైనదని నీ మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అది గొప్పది అని నీవు అనుకున్న నాడు నీవు తప్పక వెతుకుతావు. మందిరానికి రావాలనే కోరిక ఉన్నది నిజమే, కానీ ఆ కోరికను మనము ఇంట్రెస్ట్ కొద్దీ అనుభవించాలనే మనసు లేదు. నువ్వు చెక్కడానికి, మలచడానికి, సరిచేయడానికి, బాగు చేయడానికి ఒక్క మాట సరిపోతుంది. ఆ మాట కోసం నువ్వు వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఎదురు చూడాలండి, ఎదురు చూడాలి. ఎంత ఎదురు చూడాలో తెలుసా? ఆమోసు గ్రంథములో భక్తుడు తెలియజేస్తున్నాడు, ఆమోసు ప్రవక్త తెలియజేస్తున్నాడు 5వ అధ్యాయములో. ఎంత ఉన్నతమైన మాట చూడండి. చూడండి, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4 నుండి చదువుకుందాం. ఇశ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆశ్రయించుతే బ్రతుకుతారు అన్నాడు దేవుడు.
మా ప్రాణం ఇప్పుడు పోయేటట్టు లేదండి, మేము ఇప్పుడే పోతాం, ఏమన్నా పోయే ప్రాణాలు కాదులేండి, గట్టి పిండాలి మాయి, మేము ఇప్పుడు ఆశ్రయించకపోయినా ఏదో ముసలి ప్రాయములో అప్పుడప్పుడు ఇక ప్రాణం పోతుందేమన్నప్పుడు దేవుని ఆశ్రయించామనుకో అప్పుడు బ్రతుకుతాం. ప్రియులారా, దేవుని సన్నిధిని మిస్ అయిపోతున్న ప్రతిసారి గుండెల నిండా నీకు ఏడుపు మిగిలాలి. ఏడవాలి ప్రభు సన్నిధిలో బట్టి, అయ్యా నేను మిస్ అయిపోతుంది తండ్రి, క్షమించండి. ఆ పట్టుదల నీలో ఉన్నప్పుడే దేవుని కార్యాలు నీలో విరివిగా సాగుతాయి. లేదు అంటే సాగు. ఏ కారణమైన ఉండని నీ శరీరము సగము కొల్లిపోతున్నప్పటికీ మందిరములో ఉండి తీరాలనే థాట్స్ నీకున్నాయనుకోండి, అక్కడ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అక్కడ దేవుడు నిన్ను దీవిస్తాడండి. ఆ సన్నిధి కావాలి. దేవుని సన్నిధిని అమితముగా అనుభవించగలిగిన వ్యక్తులు దేవునికి ప్రియమైన కుమారులై, కుమార్తెలై, పిల్లలై వర్ధిల్లుతారు. లేదు అనంటే ఉండదండి. ఆ కోరికలు లేకపోతే చాలా కష్టం. 105వ కీర్తన భాగంలో 4వ వచనము దావీదు భక్తుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. 105 4వ వచనము కీర్తనలు, యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. హల్లెలూయా. యెహోవాను వెదకండి, యెహోవా బలమును వెదకండి, ఆయన సన్నిధిని నిత్యము దేవా రాత్రములు మీరు వెదకండి, వెదకండి, వెదకండి. ఆయనను వెతుకుతేనే మనకు ఆశీర్వాదాలు. ఆయన సన్నిధిని వెతకగలిగిన భాగ్యవంతులమై ఉండాలి. ఆ సన్నిధిని మిస్ కాకూడదండి. ఆదివారం అయితే ఆదివారం, గృహ కూడికలు అయితే గృహ కూడికలు, ఉపవాస కూడికలు అయితే ఉపవాస కూడికలు, ఏదైనా నీకు అది మహదానందము, మహద్భాగ్యము అయి తీరాలి. మనము దేవుని సన్నిధిలో మనము నిత్యము ఆయనను ఆరాధించే వారమై ఉండాలి. ఎలా ఆరాధించాలో తెలుసా? యిర్మీయా భక్తుడు తెలియజేస్తున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనము నుండి 12 నుండి చదవండి. యిర్మీయా 29:12 నుండి చదవండి.
మీరు నాకు మొరపెట్టుదురే,
మీరు నాకు మొరపెట్టుదురేమి,
మీరు నాకు ప్రార్థన చేయుచు వస్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతికిన యెడల,
మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా. మీరు నన్ను కనుక్కుంటారు. ఎప్పుడు కనుక్కుంటారంటే పూర్ణ మనస్సుతో, పూర్ణమైన హృదయముతో వెదికిన నాడు, పూర్ణమైన ఆసక్తి మనకున్న నాడు మనము వెతకగలుగుతాం.
మనము వెతకాలి అని అంటే ప్రియులారా, మనలో పూర్ణ హృదయము, పూర్ణ ఆసక్తి ఉండాలి. పూర్ణ ఆసక్తి నీలో లేకపోతే నీ వెతకలేవు. దేవుని వెతకాలనే కోరిక ఎలాంటిది, ఎలా ఉండాలంటే పూర్ణ ఆసక్తి, వెలితి లేకుండా ఉండాలి. అంటే దేవుని యొద్ద మనకు స్వయంగా మనకు అవసరమైన ఏ వరములు అడిగినా వాటితో కొంత లోటే ఉంటుంది. కానీ నిండుగా మనము దేవుని సన్నిధిని అడగగలిగితే అది మనలను ఆశీర్వదిస్తుంది. దేవుని యొక్క ఉన్నతమైన కృపకు పాత్రులం అవుతాం. మీరు నన్ను వెతుకుతున్నారు, నాకు ప్రార్థన చేస్తున్నారు, నన్ను వేడుకుంటున్నారు, మంచిదే. కానీ అది వెలితితో కూడినది, పూర్ణ మనస్సు లేదు, పూర్ణమైన అంగీకారం లేదు. మీరు నిండుగా పూర్ణమైన మనసుతో నన్ను ఆరాధించిన యెడల మీరు నన్ను కనుక్కుంటారు అన్నాడు. మరి ఇప్పటి వరకు మనం ఆయనను కనుక్కున్నట్టేనా? వెలితి లేకుండా, ఏ లోటు లేకుండా పూర్ణమైన హృదయముతో ఆయనను వేడుకోగలిగిన మనసు ఉంటే కనుక్కుంటామట. అంటే అలాంటి మనసు లేని మనమందరం ఇప్పటికీ ఆయనను కనుక్కోలేదు అని అర్థం. ఆయనను కనుక్కోవాలి అన్నా, ఆయనను వెతకాలి అన్నా, ఆయనను పట్టుకోవాలి అనన్నా మనలో వెలితి ఉండకూడదు. మనలో ఏ లోపము లేకుండా స్వచ్ఛమైన మనసుతో దేవుణ్ణి వెతకాలి, స్వచ్ఛమైన ఆలోచనతో వెతకాలి. ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యక్తి మీద కానీ మనము ద్వేషములు కానీ, పగలు, ప్రతీకారాలు ఏవి లేకుండా స్వచ్ఛమైన స్ఫటికమైన మనసుతో దేవుణ్ణి అడగాలి. మనలో నిండైన ప్రేమగా ఉండాలి. ప్రియులారా, మనమందరము కూడా దేవుని కొరకు నిలబడగలిగితే మనము ధన్యులమవుతాం. దేవుణ్ణి ఆశ్రయించగలిగితే ధన్యులమవుతాం. దేవుణ్ణి కోరితే ధన్యులమవుతాం. కానీ అందులో వెలితి లేని కోరికలు ఉండాలి.